ఆంధ్ర యూనివర్సిటీని మాజీ వీసీ ప్రసాద్ రెడ్డి తన సొంత కార్యాలయంగా మార్చేశారని విశాఖ పశ్చిమ ఎమ్మెల్యే గణబాబు అన్నారు. గడిచిన జీవీఎంసీ ఎన్నికల్లో ఆంధ్ర యూనివర్సిటీని ఎన్నికల ప్రచార కార్యాలయంగా మార్చేశారని అన్నారు.
నీలం సంజీవ్ రెడ్డి గారు, ఇట్లా ఒక స్టార్స్ అందరూ కూడా గుర్తొస్తారు అధ్యక్ష. ఆంధ్ర యూనివర్సిటీ అనేటువంటిది ఒక ప్రతిష్టాకరమైంది. అందులో చదువుకున్న విద్యార్థులుగా కూడా మేము కూడా గర్వపడుతూ ఉంటాం. అసలు యూనివర్సిటీస్ అనగానే రాజకీయ అడ్డాలుగా మారకూడదు. యూనివర్సిటీస్ అనేటువంటివి ఒక చక్కటి విద్యావేత్తల్ని, ఆ ప్రొఫెసర్స్ని, ఆ వైస్ ఛాన్సలర్స్ని చూస్తే ఒక ఆదర్శంగా నిలుస్తూ ముందుకెళ్ళేటువంటి తరుణంలో అలాంటి ఆ చరిత్ర మసకబారుతుంది అధ్యక్ష. మేమేదో మా సభ్యులందరూ కూడా ఇది ఒక రాజకీయ పార్టీకి అడ్డాగా తయారు కావడం అనేటువంటిది ఒక ప్రధాన అంశం ఒక పక్కన పెడితే, సరే నియామకం జరిగినాక ఆంధ్ర యూనివర్సిటీ వీసీ ప్రసాద్ రెడ్డి గారు ఒక స్వామి భక్తిని చాటుతూ విగ్రహాన్ని నెలకొల్పడమే కాదు, యూనివర్సిటీలో జీవీఎంసీ ఎలక్షన్స్ అయితే ఆ ఎలక్షన్ సంబంధించిన క్యాంపెయిన్ యూనివర్సిటీలో జరిపారు అధ్యక్ష. లోపల అభ్యర్థులకి బీఫామ్లు ఇవ్వడం దగ్గర నుంచి సెలక్షన్ ప్రాసెస్ అంతా కూడా యూనివర్సిటీ అడ్డాగా జరిగింది అధ్యక్ష. వారు అంటున్నట్టు గ్రాడ్యుయేట్ ఎలక్షన్సే కాదు, కార్పొరేషన్ ఎలక్షన్స్లో టికెట్ల నిర్ధారణ నుంచి, అంటే ఒక పార్టీ అధ్యక్షుడి మాదిరిగా వీసీ అక్కడ ప్రవర్తించడం, వీటన్నిటికీ మించి రాజకీయాలు పక్కన పెడితే నియామకాల్లో అవినీతి, ఎవరైతే అడ్డగోలుగా అక్కడ ఉద్యోగాల అవకాశాలు కలిగించడం కానీ, మెడల్స్ ర్యాంకింగ్స్ ఇచ్చేయడంలో కూడా అడ్డదారులు దొక్కారు అధ్యక్ష. సో యూనివర్సిటీలో ఏ అంశాలు ఉన్నాయో ఏ ఒక్కటి వదిలిపెట్టకుండా ప్రభుత్వం అండగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి కనుసన్నల్లో విశాఖపట్నంలో నెంబర్ 2 నెంబర్ 3 అనేవారు అధ్యక్ష. ఆ నెంబర్ 2 నెంబర్ 3 అని అనిపించుకోవడంలో ఇంకా అదనంగా అత్యుత్సాహాన్ని ప్రదర్శించి ఏ ఒక్కటి కూడా వదిలిపెట్టకుండా యూనివర్సిటీలో అక్రమాలకి అవకాశాలు ఇచ్చారు. అందుకనే విద్యాశాఖ మంత్రి గారిని మేము అందరం కోరేది ఒకటే, ఇలాంటి మరలా భవిష్యత్తులో ఏ యూనివర్సిటీలో కూడా, అది ఏ ప్రభుత్వం ఉన్నా ఏ యూనివర్సిటీలో కూడా రాజకీయ కార్యకలాపాలు కానీ, ముఖ్యంగా ఈ అవినీతి ఆరోపణలు కానీ ఎదుర్కొనే పరిస్థితి లేకుండా ఉండాలంటే దీనిపైన మరి ఒక కఠినమైనటువంటి చర్యలు ఉండాలి దానిపైన. అందుకనే విజిలెన్స్ ఎంక్వైరీ చేసి ఇప్పుడు వచ్చినటువంటి అభియోగాలన్నీ కూడా, ఇంకా చెప్పాలంటే ఇందాక రామకృష్ణ బాబు గారు చెప్పినట్టు చాలా ఉన్నాయి అధ్యక్ష ఆరోపణలు, వాటన్నిటిపైన ఎంక్వైరీ చేసి విజిలెన్స్ ఎంక్వైరీ చేసి, అది కూడా ఏదో తూతూ మంత్రంగా విజిలెన్స్ ఎంక్వైరీ చేసి వదిలేస్తే సరికాదు అధ్యక్ష. ఆ ఎంక్వైరీకి నిర్దిష్టమైనటువంటి కాల పరిమితిని కూడా పెట్టి త్వరితగతిన ఎంక్వైరీ చేసి వారిపైన ఒక శిక్ష పడేలా చేస్తే భావితరాలు, ఎందుకంటే ఇప్పటికే యూనివర్సిటీస్ బ్రహ్మాండమైన నిర్ణయం తీసుకున్నారు అధ్యక్ష. ఇప్పుడు ఈ రోజు విద్యా వ్యవస్థలో చక్కటి మార్పులు వస్తున్నాయనేటువంటి ఉద్దేశంతో అటు ఉపాధ్యాయులు కానీ కళాశాలలు కానీ చెప్పుకుంటున్నారు అధ్యక్ష. ఈరోజు లోకేష్ గారు తీసుకుంటున్న నిర్ణయాల వల్ల ఇలా తీసుకు.